ఉదయకాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వ సృష్టిని సృజించిన గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీ రక్షణ నీ కృపచేత ఈ సమయంలో నీ నామంలో ప్రభా సజీవముగా ఉండి ప్రార్థించగలుగుచున్నాం తండ్రి, స్తోత్రాలు యేసయ్య. ఈ ఉదయం మొదలుకొని సాయంకాలము వరకు ప్రభా మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎక్కడికి వెళ్ళినా ప్రభా, ఏం చేసినా తండ్రి నీ నామానికి మహిమకరముగా మేముండుటకు సహాయము చేయండి దేవా. మేము చేసే పనులలో తోడై ఉండండి, మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నారు తండ్రి, స్తోత్రాలు యేసయ్య. పర్వతములు కదలవు, అవి స్థిరంగానే ఉంటాయి. కానీ యేసయ్య అవి తొలగిపోయినను తండ్రి, మెట్టలు తత్తరిల్లినను నీ కృప మమ్మల్ని విడిచిపోదు అని నీ వాక్యము చేత మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్య. తండ్రి, నీ కృప కనికరము జాలి దయ మాపై ఉన్నట్లయితే చాలు యేసయ్య, మేము ఎక్కడికి వెళ్ళినను క్షేమముగా ఉంటాము. ఎలాంటి పరిస్థితులు వచ్చినను తండ్రి వాటి నుండి తట్టుకొని బయటకు వచ్చే శక్తి మాకు ఇస్తారు. స్తోత్రాలు వందనాలు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిరంతరము నిత్యము నీ కృపను, కృప వెంబడి కృపను మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని రక్షిస్తూ సంరక్షిస్తూ పోషిస్తూ మాకు కావలసిన ప్రతి అవసరతలు తీరుస్తూ మమ్మల్ని నీ నామంలో ప్రభా బ్రతికిస్తూ సజీవముగా ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా నీకే వందనాలు యేసయ్య. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నీ కృప కనికరములు జాలి దయ ఆదరణయు సంపూర్ణంగా సమస్తమును వారికి దయచేయండి. వారి హృదయ ఆలోచనలు ప్రభ సఫలపరచమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎంతమంది అయితే ప్రభా అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి తండ్రి హాస్పిటల్లో ఐసీయూలో ప్రభా ఎక్కడెక్కడ ప్రభా తిరుగుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి.
నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ప్రభు కూరుకుపోయి లేవలేని స్థితిలో, సమస్యలలో ఎంతమంది కుటుంబాలు బాధపడుచున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి యేసయ్య. ఒంటరిగా ఉంటూ ప్రభా కుటుంబాలకు ఆదరణ లేకుండా తండ్రి కృంగిన స్థితిలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో తండ్రి వారు చేస్తున్న పనులలో విజయము పొందుకోలేక ఎంతమంది బిడ్డలు బాధపడుచున్నారో యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి ప్రభు వారి పనులలో తోడై ఉండండి, దీవించండి యేసయ్య. వారు కృంగిపోకుండా నీ వాక్యం చేత బలపరచండి, ధైర్యపరచండి తండ్రి. వారు తట్టుకుని అలాంటి స్థితిలో నుండి లేవనెత్తండి యేసయ్య. సమస్యలు వెనకాల, దుఃఖము వెనకాల మరలా సంతోషం ఉంటుందని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రభువా వారు సహనంతో ఓర్పుతో ఆ శ్రమలను ఓర్చుకుంటూ ముందుకు వెళ్ళే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారికి సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి గర్భఫలము లేక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి చక్కటి బహుమానాలను దయచేయండి, వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు యేసయ్య. దేవా, కుటుంబ గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయము చేయండి. ప్రేమ సమాధానము వారి కుటుంబంలో నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి, మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి, నడిపించండి. మంచి ఆరోగ్యంలో వారికి దయచేయమని యేసయ్య. ఇతర దేశాలలో ఉన్న భారతదేశ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని క్షేమంగా ప్రభా వారి చదువులలో, ఉద్యోగాలలో తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మీ పరిచర్య ఎక్కడైతే లేదో యేసయ్య అక్కడ మీ పరిచర్య వెళ్ళుటకు సహాయం చేయండి, నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి యేసయ్య. సాతాను వేసే ప్రతి పన్నాగం నుంచి మమ్మల్ని విడిపించి దినమంతయు తోడై ఉండమని, సాయంకాలం వరకు మీరే తోడై మమ్మల్ని నడిపించమని తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.